మొన్న విజయవాడలో వచ్చినటువంటి తుఫాన్, అదే వరద ముంపు, అది మొదటి 2 రోజులు అంత యాక్టివ్ గా రాలేదు. ఎప్పుడైతే ప్రజాప్రతినిధులతో అధికార యంత్రాంగాన్ని మ్యాపింగ్ చేశామో, వాళ్ళని ఇంటిగ్రేట్ చేశామో, చాలా యాక్టివ్ గా చాలా ఫాస్ట్ గా పనులన్నీ జరిగినాయి. కనుకనే ఇక్కడ పరస్పర సహాయ సహకారాలు ఉంటే ఖచ్చితంగా మనం అనుకున్నటువంటి గమ్యం మనం చేరొచ్చు. బంగారు ఆంధ్రప్రదేశ్ మనం నిర్మాణం చేసుకోవచ్చు. స్వర్ణాంధ్రప్రదేశ్ ఏదైతే అనుకుంటున్నామో ఆ గమ్యం మనం చేరడానికి ఆస్కారంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు మీరు ముఖ్యమంత్రి గారిని చూడండి, ఆయన వైరల్ ఫీవర్స్ అన్ని ఉన్నాయి, అయినా సరే వారు నిత్యం అక్కడే ఉండి కలెక్టర్ ఆఫీస్లోనే బస చేసి అక్కడ ఉన్నటువంటి పరిస్థితి కూడా మీరు అందరూ గమనించాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మనం మీ యొక్క సహాయ సహకారాలు ఉంటే ఖచ్చితంగా మనం ముందుకు వెళ్ళడానికి మన ఆస్కారం ఉంటుందని చెప్పి మీ సహకారం.